ఒంటరితనం మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై గణనీయమైన ప్రభావాలను చూపుతుంది. ఇది 19 సిగరెట్లతో సమానమైన రిస్క్ని కలగజేస్తుంది.
1. ఒంటరితనం వలన Anxiety, Depression కలుగుతాయి. 2. దీర్ఘకాలిక ఒంటరితనం వలన మానసిక ఒత్తిడి స్థాయిలు పెరుగుతాయి. 3. ఒంటరితనం రోగనిరోధక శక్తిని ఇది వ్యక్తులను అనారోగ్యాలు మరియు అంటువ్యాధులకు గురిచేస్తుంది.
4. ఒంటరితనం వలన రక్తపోటు, గుండె జబ్బులు, స్ట్రోక్ వంటి హృదయ సంబంధ సమస్యలు వస్తాయి. 5. ఒంటరితనం వలన వ్యసనాలకు గురి అవుతారు. 6. ఒంటరితనం వలన నిద్రలేమి లేదా ఇతర నిద్ర రుగ్మతలకు దారితీస్తుంది. సరైన నిద్ర లేకపోవడం వల్ల మానసిక, శారీరక ఆరోగ్య సమస్యలు మరింత తీవ్రమవుతాయి. 7. ఒంటరితనం వలన ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, శ్రద్ధ, నిర్ణయం తీసుకునే సామర్థ్యం తగ్గుతాయి. 8. అల్జీమర్స్ వ్యాధి, Dementia వచ్చే ప్రమాదం పెరుగుతుంది. 9. దీర్ఘకాలిక ఒంటరితనం అధిక మరణాలకు కారణం అవుతుంది. ఆరోగ్యానికి హానికరం. 10. ఒంటరితనం వలన శరీరంలో క్రానిక్ Inflammation పెరుగుతుంది. ఇది ఆర్థరైటిస్, డయాబెటిస్ మరియు క్యాన్సర్తో సహా వివిధ ఆరోగ్య సమస్యలతో ముడిపడి ఉంది. ఒంటరితనం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి, మొత్తం జీవన నాణ్యతను మెరుగుపరచడం కోసం సంప్రదించండి doctor Krantikar, psychologist, hypnotherapist and life coach. Mobile 9393112021.